దాన ధర్మ దయాగుణ దక్షుడతడు, జక్కవంశ సుధాంబుది చంద్రుడతడు, శ్రీనివాసులు రెడ్డి సుశ్రీయుతుండు, కీర్తిశేషులు సద్గుణమూర్తి అయ్యే. ఆ ఆ ఆ ఆ. తర్వాత ఈ సందర్భంగా మన ప్రసాద్ రెడ్డి గారు అన్నమయ్య నాటకం ఆయనకి చాలా ఇష్టమైన నాటకం కాబట్టి దాంట్లో ఒక చిన్న కీర్తన కానీ లేకుంటే దాంట్లో ఒక సన్నివేశాన్ని కానీ ఒక 2 నిమిషాలు తెలియపరచమన్నారు. అది కూడా చెప్పి తర్వాత విరమిస్తాను. అన్నమయ్య ఆలయ ప్రవేశాన్ని కల్పించేదానికి హరిజనుడికి ఆ చిన్న సన్నివేశాన్ని క్లుప్తంగా చెప్పి ఒక చిన్న పాట పాడతాను నేను, కీర్తన. నాయనలారా, మీరు నా ఇంటిని శుద్ధి చేయమంటున్నారే, అతను నడిచిన మార్గాన్ని మీరు శుద్ధి చేశారా? నిత్యం అతను నడిచే వీధిలోనే మనం అడుగులో అడుగు వేసుకుపోతున్నామే, ఆ మార్గాన్ని ఎవరు శుద్ధి చేస్తున్నారు నాయన? నందనారు ఎవరు? ధర్మవ్యాధుడు బోయేవాడు కాదా? కౌశికుడను మహాముని ధర్మవ్యాధుల వద్ద ధర్మోపదేశం గావించుకోలేదా? మనం జీవిస్తున్నది స్వల్పకాలం. ఆ స్వల్పకాలంలో అరమరికలు లేకుండా వ్యవహరించడంలోనే మన పరిశుద్ధత ప్రభాసిస్తుంది. మానవులందరూ ఒకటే, బ్రహ్మము ఒక్కటే, బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే, బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే. తందనానాహి తందనానాపురే తందనానా భళ తందనానా భళ తందనానా భళ తందనానా భళ తందనానా. కందువగు హీనాధికమిందులేవు, అందరికి శ్రీహరే అంతరాత్మ. కందువగు హీనాధికమిందులేవు, అందరికి శ్రీహరే అంతరాత్మ. ఇందులో జంతు కులము అంతా ఒకటే, ఇందులో జంతు ఒకటే, అందరికి శ్రీహరే అంతరాత్మ, అందరికి శ్రీహరే అంతరాత్మ, అంతరాత్మ, అంతరాత్మ. తందనానాహి తందనానా పురే తందనానా ఫళ తందనానా ఫళ తందనానా ఫళ. నిండార రాజు నిద్రించు నిద్రయు ఒకటి, అండనే బంటు నిద్ర అదియు ఒక్కటే. నిండార రాజు నిద్రించు నిద్రయు ఒకటే, అండనే బంటు నిద్ర అదియు ఒక్కటే. మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే. అందరికి శ్రీహరే అంతరాత్మ, అంతరాత్మ, అంతరాత్మ. తందనానాహి తందనానా పురే తందనానా ఫళ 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 తందనానా. ఆ.